హాయ్ గైస్, <clears throat> ఈరోజు 21/9/2025న పితృల అమావాస్య వచ్చింది. అందువలన నేను ఊర్లో లేను. దానివల్ల ఇక్కడ హైదరాబాద్లో నేను ఐదు మందికి అన్నం పెట్టాలనుకున్నా, మా నాన్న పేరు తలుచుకుని, పెద్దల పేరు తలుచుకుని. మీరు చూద్దురండి. వెంకటరమణ స్వామి కొలువు తీరినాడు. నా పూజా మందిరం. టెంకాయ కూడా సూపర్గా పగిలింది ఈసారి. ఏమేమి వంటలో చూద్దాం రండి. కోడిగుడ్లు, బజ్జీలు, చపాతీలు, బగారా రైస్, పాయసం, పళ్ళెం, పెరుగు curry, chicken sambar, chicken fry. ఇప్పుడు చేసిందంతా మా